తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా తండ్రి, రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయారెక్కల చాటున భద్రపరిచి తండ్రి నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. సమాధానకర్తయగు దేవా, మీకే స్తోత్రం. అన్యాయము చేయువారి మీద కోపడు దేవా, మీకే మహిమ. రోషము గల మా దేవా, మీకే స్తోత్రం. పాపమును పరిహరించు మా దేవా, మీకే ఘనత. ఆశ్చర్యక్రియలు జరిగించు మా దేవా, మీకే స్తోత్రం. సమస్తమును జరిగించున్నటువంటి మా దేవా, మీకే ఘనత. మన రక్షకుడైన దేవునికి మీకే మహిమ. నా రక్షణకర్త నా దేవా, మీకే స్తోత్రం. ఆనందము సంతోషము కలగజేయ దేవా, మీకే ఘనత. శ్రీమంతుడు వగు మా దేవా, మీకే స్తోత్రం. నాకు పేరు పెట్టి పిలిచినటువంటి మా దేవా, మీకే మహిమ. లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచినటువంటి మా దేవా, మీకే స్తోత్రం. అబద్ధం ఆడజాలినటువంటి మా దేవా, మీకే మహిమ. నీవు నన్ను మరుగుపరుచుకుని దేవా, నీకే ఘనత. మాకు వెలుగు అనుగ్రహించు దేవా, మీకే స్తోత్రం. మనకు పరిపూర్ణమైన సౌందర్యము గల సియోనులోండి ప్రకాశించున్నటువంటి దేవా, నీకే స్తోత్రం. తన పరిశుద్ధత తోడని సెలవిచ్చినటువంటి దేవా, మీకే ఘనత. నిరంతరము తరతరములన్నింటిలోనూ రాజ్యము నేలు దేవా, మీకే స్తోత్రం. ఇజ్రాయేల్ ఎడల శుద్ధ హృదయుల ఎడల దయచేయువాడు దయాళుడు అయినటువంటి మా దేవా, మీకే స్తోత్రం. సమీపమును దూరము నుండి దేవా, మీకే స్తోత్రం. పురాతన కాలం మొదలుకొని ఆసీనుడైనటువంటి మా దేవా, నీకే స్తోత్రం. ప్రభులకు ప్రభువా, మీకే మహిమ. ప్రభు అయినటువంటి యెహోవా, మీకే స్తోత్రం. సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా, మీకే ఘనత. సమాధానకర్త, మీకే స్తోత్రం. రాజులకు ప్రభువా, మీకే ఘనత. ఆలోచనకర్త మా ప్రభువా, మీకే స్తోత్రం. మమ్ము స్వస్థపరచు దేవా, నీకే స్తోత్రం. యెహోవా మహోన్నతుడు, మీకే ఘనత, మీకే మహిమ. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వలోక న్యాయాధిపతి, ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాయన మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మీతో సమాధానపరుచుకున్నారు నాయన. నిజమే తండ్రి, మేము అనుభవించవలసిన శిక్షను ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారంలో నుంచి విడుదల చేసి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో నాయన, సార్వత్రిక సంఘంగా ప్రపంచంలో ఉన్న మీ బిడ్డలమైన మేమందరము కూడా తండ్రి మా తల్లి గర్భాన పడినది మొదలుకున్నాయన ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాలలో తండ్రి మేము పాపం చేసి ఉన్న వారమే నాయన. మా పాపాలన్నీ తండ్రి ఇదిగో నాయన మీరు లేఖనంలో సెలవిచ్చిన రీతిగా నాయన తండ్రి ఇదిగో తండ్రి యిర్మీయా గ్రంథం 31:34 నేను వారి దోషములను క్షమించి వారి పాపములన్నింటినీ ఇక ఎన్నడను జ్ఞాపకం చేసుకొనని ప్రభా. ఇగో తండ్రి హెబ్రీ 10:17లో మీరు సెలవిచ్చినట్టు వారి పాపములను వారి అక్రమములను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనని ప్రభు చెప్పుచున్నాడని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా నా దేవా, నా ప్రభా, ఇగో నాయన మా పాపములన్నీ క్షమించమని అడుగుచున్నాం నాయన. నాయన నీవు క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవని లేఖనము సెలవిచ్చుచున్నది నా దేవా. ఇదిగో తండ్రి, ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టము, నేను మిమ్మల్ని విడిపించేదనని సెలవిచ్చిన దేవా, ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి మా పాపముల నిమిత్తమే మన్నించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. హిమము కంటే తెల్లగా ఉన్నట్లు కడిగి పవిత్ర పరచమని మీ సన్నిధిలో అర్థిస్తున్నాం నా తండ్రి. సర్వోన్నతుడ, సర్వలోక న్యాయాధిపతి నాయనా, మీకే వేడుకుంటున్నామయ్యా, మా పాపాలన్నీ మన్నించండి అయ్యా. అయ్యా మీరు రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా దేవా, ఇగో తండ్రి మేము మీతో పాటు నాయన ఈ పరలోక ప్రయాణంలో తండ్రి నాయన మేము నడవటానికి నాయన సహాయము దయచేయండి నాయన. ఇదిగో తండ్రి, అలనాడు ఇజ్రాయేల్కి ఏ విధముగా అయితే తండ్రి నాయన నీ కృప కాపుదల అనుగ్రహించి నాయన పాలుతేలు ప్రవహించే దేశానికి నువ్వు వారికి తోడయుండి నడిపించావు, అట్టి రీతిగా నాయన ఇదిగో నాయన మేము నాయన ఇదిగో తండ్రి నాయన ఈ పరలోకపు ప్రయాణంలో నాయన మేము నాయన మీ సన్నిధికి పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతికి మీ సన్నిధికి వచ్చుటకు సహాయము చేయమని మీ సన్నిధిలో ముందుగా అర్థిస్తున్నాం తండ్రి. సర్వలోక న్యాయాధిపతి ఇదిగో తండ్రి నాయన మరి ముఖ్యంగా తండ్రి సార్వత్రిక సంఘము కొరకు తండ్రి మీ సన్నిధిలో నాయన సహాయం అడుగుచున్నామయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ఎందరో బలహీనమైనటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. కాలమును బట్టి చూస్తే నాయన బోధకులై ఉండవలసి ఉండగా తండ్రి మొదటి పాఠమును మరలా మరి ఒకరు బోధించవలసిన అవసరత ఏర్పడుచున్నదయ్యా. అయ్యా ఇగో నాయన బలహీనమైనటువంటి బిడ్డలకి తండ్రి నాయన సహాయం దయచేయమని అడుగుచున్నాం నాయన. నాయన ఓర్పు, సహనము, వివేకము, జ్ఞానము లేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ ఓర్పు, సహనము, వివేకమును, జ్ఞానమును, బుద్ధిని దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా ఎందరో బిడ్డలు నాయన శోధనలోను, బాధల్లోను, వేదనలోనూ ఉన్నారయ్యా. అయ్యా అటువంటి బిడ్డలందరినీ విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా నిజమే తండ్రి, ఇంకో నాయన అయ్యా అలనాడు ఐగుప్తు దేశంలో నాయన అగో నాయన ఫరో చక్రవర్తి నుంచి నాయన ఏ విధముగా అయితే నాయన నీ బిడ్డ విడిపించావో, నీ బిడ్డలను విడిపించావో అట్టి రీతిగా ఈ సమస్యల బాధల్లో ఉన్నవారినే కానీ నాయన, ఇరుకుల బాధల్లో ఉన్నటువంటి వారినే కానీ నాయన, ఈ శోధనల బాధలో ఉన్నటువంటి వారినే కానీ నాయన, ఏ బంధకాలలో ఏ సమస్యల్లో ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ విడిపించాయా. అయ్యా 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 అలనాడు ఇజ్రాయెల్ని నాయన ఐగుప్తు దేశంలో ఏ విధంగా జ్ఞాపకం చేసుకున్నావో నాయన, అలనాడు నోవాహు గారిని ఏ విధముగా నాయన ఓడలో నాయన లోపల మూసి ఉన్నప్పుడు ఏ విధంగా ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నావో అట్టి రీతిగా ప్రభా ఇదిగో నాయన సార్వత్రిక సంఘంలో బలహీనమైనటువంటి బిడ్డలని తండ్రి, ఇదిగో నాయన పాపంలో పడిపోతున్నటువంటి బిడ్డలని తండ్రి ఇదిగో నాయన వీరిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ చేయూతనివ్వండి అయ్యా. అయ్యా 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 మీ సన్నిధులు తండ్రి మీతో పాటు నడిచే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. అయ్యా అయ్యా సహాయము చేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా బలహీనమయ్యా, అయ్యా ఎన్నిక లేని వారమయ్యా. అయ్యా నీవు తప్ప మమ్మల్ని ఆదుకునే నాదుడు లేడయ్యా.
సహాయం చేయండి అయ్యా. అయ్యా నిత్య జీవం కొరకు తండ్రి మేము నాయన మీతో పాటు నడిచే బుద్ధిగల కన్యకల వలె తండ్రి మాకు నాయన సహాయం దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా మీ చిత్తానుసారంగా మేము భూమి మీద బ్రతుకుటకు తండ్రి మా హృదయ శుద్ధి గలవారే మేము బ్రతుకుటకు నాయన మీ చేయూత నిమ్మని అడుగుచున్నామయ్యా. మీ ఆత్మ సహాయం దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా ప్రార్థనా శక్తిని దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా ప్రార్థనా దుప్పుడు దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా ఆత్మతోనూ నాయన మా మనస్సుతోనూ తండ్రి మేము ప్రార్థన చేయనట్లు నాయన కేవలం నాయన మా పెదాలతో కాదు నాయన మా హృదయ అంతరంగాలలో ఉంచి మా ప్రార్థన వచ్చినట్లుగా సహాయం చేయండి అయ్యా. అయా అయ్యా మా హృదయం నిండా వాక్యము నింపుకొని వాక్య ప్రకారం ప్రవర్తించే బ్రతుకులు మాకు ఇవ్వండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యో తండ్రి మీకు ఇష్టమైన బ్రతుకులు మేము బ్రతుకులాగా సహాయం చేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా గొప్ప దేవా మీకే స్తోత్రం నాయన. ఇంకో తండ్రి సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోతున్న బిడ్డలను కూడా తండ్రి మీ చేయూతనివ్వండి నాయన. అప్పుల బాధల్లోనే కానీ మరి ఏ సమస్యల్లోనూ ఉన్నటువంటి బిడ్డలు నాయన ఇక తల్లిదండ్రుల పరిస్థితి బాగోలేదని బిడ్డలు వేడుకుంటున్నారయ్యా. అయ్యా బిడ్డల పరిస్థితులు బాగోలేవని తల్లిదండ్రులు వేడుకుంటున్నారయ్యా. అయ్యా అటువంటి ప్రార్థనలన్నీ వినండి అయ్యా. విని తండ్రి వారికి సహాయం దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా తండ్రి ప్రార్థనతో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డని, OurGod CHANNELలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ తోడుంచి నాయన వారిని నడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రిగానైనా ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డలని అయ్యా మీ సన్నిధిలో ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకొని క్షేమకరంగా వారి ప్రయాణాలకి అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అటువంటి బిడ్డలకి తండ్రి మీ సన్నిధిలో దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఇగోనైనా ఇగో తండ్రి మీ సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి సేవకులు అనేక మంది ఉన్నారయ్యా. అయా సేవకులని సేవకుల కుటుంబాలని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారి కుటుంబాలలో తండ్రి నాయన నాన్న శాంతిని సమాధానాన్ని దయచేయండి అయ్యా. అయా అయ్యా తండ్రి ఇకనైనా వాక్యాన్ని సరిగ్గా సమయోచితమైన జ్ఞానంతో బోధించుటకు తండ్రి సహాయము చేయండి అయ్యా. అయా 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 తండ్రి ఇగో నాయన నాయన మిమ్ములు బట్టే కదా మా నామం అవమానం పడుచున్నదని లేఖనం సెలవిచ్చున్నది కదా. అలాగే తండ్రి మేము మా అమ్మలు బట్టి తండ్రి నాయన మీకు మీ నామానికి ఘనతే రావాలి కానీ అవమానం రాకూడదయ్యా. అట్టి బ్రతుకులు మేము బ్రతుకున్నట్లు తండ్రి ప్రతిదినము తండ్రి నాయన మీ పరిశుద్ధాత్మ సహాయముతో నాయన మమ్మల్ని నడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా మా హృదయం నిండా వాక్యం నింపుకోవడానికి సహాయం చేయండి అయ్యా. నాయన హృదయంలో ఏదైనా చేదైనా వేరేదైనా ములిచుంటే పెరికి వేయండి అయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారయ్యా. అటువంటి బిడ్డలకి అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బండలాంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాల వరకు అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా. అయ్యా అప్పుల బాధలో ఉన్నటువంటి బిడ్డలనే కానీ నాయన ఏ సమస్యల్లో ఉన్నటువంటి బిడ్డలే కానీ వ్యసన పరులనే కానీ తండ్రి విదేశాలలో బ్రతుకు తెరుకు వెళ్తున్నటువంటి బిడ్డలనే కానీ నాయన విదేశాలలో తండ్రి చదువుల కొరకు వెళ్తున్నటువంటి విద్యార్థులనే కానీ తండ్రి యవ్వన బిడ్డలను అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ సన్నిధి తోడించండి అయ్యా. మీ కృప కాపుదయ తోడించమని అడుగుచున్నామయ్యా. మరి ముఖ్యంగా తండ్రి నాయన ఇంకోనే ఉద్యోగం కొరకు ఎదురు చేస్తున్నటువంటి యవ్వన బిడ్డలను అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల్ని, ఇంటర్వ్యూకి వెళ్తున్నటువంటి బిడ్డల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి వారికి ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి కాలేజీలకి స్కూల్కి వెళుతున్నటువంటి యవ్వన బిడ్డలనే కానీ తండ్రి చదువులు అయిపోయినటువంటి యవ్వన బిడ్డలనే కానీ తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ కృప కాపుదల తోడించండి అయ్యా. బిడ్డలు తండ్రి మీ సన్నిధిలో పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతునట్లు సహాయం చేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా నేత్రాశలో పడిపోతున్నటువంటి బిడ్డల్ని, శరీరాశలో పడిపోతున్నటువంటి బిడ్డల్ని ఎందరో ఉన్నారు బిడ్డలను నాయన, అటువంటి బిడ్డలందరినీ విడిపించండి అయ్యా. అయ్యా రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయినా, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయండి తండ్రి. మా దేశంలో ఉన్నటువంటి ప్రతి అధికారులను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా మీ సన్నిధిలో నాయన మీ కృపా కాపుదల దయచేయండి అయినా. మా దేశంలో ఉన్నటువంటి నాయన ప్రతి ఒక్కరిని, అలాగే మా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రజని తండ్రి అటు నైనా పోలీస్, ఆర్మీ, నేవీ శాఖల్లో పనిచేస్తున్నటువంటి వారినే కానీ ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం నాయన. ప్రతి ఒక్కరికి నాయన మేమందరము కూడా తండ్రి రక్షణ భాగ్యము దయచేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ భాగ్యం దయచేయండి. మా అందరినీ తండ్రి మా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రజలని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి నాయన. పోలీస్, ఆర్మీ, నేవీ శాఖల్లో పనిచేస్తున్నటువంటి వారినే కానీ, విద్యార్థులనే కానీ తండ్రి, రైతులనే కానీ, కూలీలనే కానీ, నాయన ఇంకా సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వారిని ప్రతి ప్రజల్ని, స్త్రీలను, పురుషులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యం దయచేయమని తండ్రి నైనా మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని తండ్రి మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకుంటున్నాను ఆయన. మరి ముఖ్యంగా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలనే కానీ, ఈ హాస్పిటల్లో తండ్రి ట్రీట్మెంట్ చేసుకుంటుంటే బిడ్డలనే కానీ, యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని తండ్రి మీ కృపా కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను నేను. బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడు గుడు లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని మీ దయారెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నామయ్యా. నా దేవా, నా దేవా తండ్రి, నీవు తప్ప మమ్మల్ని ఆదుకునే నాదుడు లేడయ్యా. ఆపద కాలమందు నాకు మొర్రపెట్టమని నేను మిమ్మల్ని విడిపించేదని సెలవిచ్చిన దేవా నాయనా, ఇగో నాయనా, మనుషులు నమ్ముట కంటే రాజులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించేట మేలని సెలవిచ్చినటువంటి మా దేవా, ఇగో నాయన మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు ప్రతిఫలం, మా ప్రార్థనకు సమాధానము దయచేయమని వేడుకుంటూ తండ్రి ఈ సమస్త ప్రార్థన నాయన మీ ప్రియ కుమారుడు, మా ప్రభువు, లోకరక్షకుడు, జగత్రక్షకుడు, అన్ని నామాల కంటే పైనామైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి తండ్రి ఈ ప్రార్థన సమర్పించి అవి పొంది ఉన్న
ఈ ప్రార్థన సమర్పించి అవి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.